ముందు ఫస్ట్ మాట్లాడాలి. ఏది ఆపి ఇది ఆపి. అనంతగిరి మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలము గుమ్మ పంచాయతీ చెందిన ఈ యొక్క మూరమల్లు ప్రాంతమైన కళ్యాణగుమ్మి గ్రామం. ఈ గ్రామాన్ని ఈ గ్రామానికి రోడ్డు అయితే ఏడో నెల రెండు వేల నాలుగు సంవత్సరము మంజూరమైన జరిగింది. ఇప్పటికీ సంవత్సరం అయింది, కానీ ఫారెస్ట్ అనుమతులు లేని అప్పటికి ఈ రోడ్డు ఆగిపోవడం అనేది జరిగింది. దయచేసి మరి ఈ యొక్క రోడ్డు సదుపాయం లేనప్పటికీ మాకు ఏ కష్ట బాధలు వచ్చినప్పటికీ మరి గర్భిణీ స్త్రీలైనా జ్వరముతో జబ్బుతో ఉన్న అందరినీ కూడా ఇలాగా మూడు కిలోమీటర్లు దూరంగా మేము డోలి మూతలతో మరి మోసుకుంటూ వెళ్ళి హాస్పిటల్కి చేరుస్తున్నాము. అలాగే మరి కోట రైసు తేవాలన్నా మరి ఈ కళ్యాణగుమ్మి గ్రామం నుంచి ఇలాగా దేవరపల్లి మండలము ఈ పొత్తూరు చింతలపూడి పంచాయతీ నుండి అలాగా తిరిగి ఎస్కోట నుండి మీదుగా నూట నలభై కిలోమీటర్ దూరం నుంచి అవి గుమ్మ గ్రామానికి చెంది గుమ్మ పంచాయతీకి చెందుకు చేరుకొని ఈ యొక్క కోట రైస్ అన్నది తీసుకోవడం జరుగుతుంది. ఇదే పరిస్థితి ఈ కళ్యాణగుమ్మిలో ఉన్న అటువంటి ఒక పరిస్థితి మరి కళ్యాణ్ గుమ్మ పంచాయతీకి చెందిన మూలమారు గ్రామాలు కడరేవు అలాగే కరిగోడ ఈ గ్రామాలు ఇవి కళ్యాణగుమ్మితో మొదలుకొని ఈ మూడు గ్రామాలు, మళ్ళీ అలాగే పినకోట పంచాయతీకి చెందిన కొట్టెంగూడ, తట్టబూడే, చెనుగులపాడు, సొలుబంగోటి అంటూ గ్రామాలు కూడా వారు కూడా ఆ యొక్క పంచాయతీలోనికి వెళ్ళి కోట రైస్ తేవాలంటే అదే పరిస్థితిలో జరుగుతున్నాయండి. మరి దయచేసి మరి ఈ యొక్క కోట విషయంలో కూడా స్పందించి మమ్మల్ని డిపో అనుమతులు కూడా మంజూరు చేస్తారని మాట్లాడుతున్నాము. మరి అలాగే ఈ యొక్క రోడ్డు లేని సమస్యల కొరకు మరి ఈ యొక్క కళ్యాణగుమ్మి యొక్క గ్రామస్తులు మరి ఇక్కడ నుండి డోలి మూతలు మోసుకుంటూ మరి హాస్పిటల్కి అంతా కూడా చేరడం అనేది జరుగుతున్నది. అందుకే ఈ యొక్క ఆగిపోయిన అటువంటి రోడ్లు మరి ఫారెస్ట్ ఫార్మేషన్తో మమ్మల్ని ఇచ్చి రోడ్డు సదుపాయాలు కల్పిస్తారని ఆశిస్తున్నాము. ఇది ఎలాగా ఇంకొకటి ఇంకొకటి తీస్తాను, తప్పు మాట్లాడాను.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో మీ అందరికీ తెలుసు, సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లడం మీ అందరికీ తెలుసు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డోలీ మోతలు ఉండకూడదు గిరిజనులకు అని, గిరిజనులందరికీ త్రాగునీరు అందాలని, విద్యా వైద్యం అందరికీ అందుబాటులో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాల కంటే మన జిల్లాకే ఎక్కువగా నిధులు కేటాయించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవతో మన జిల్లాకి ఈ రోజు మనం నాలుగు వందల తొంభై ఐదు కోట్లు దాదాపుగా అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సర కాలం పాటు మనం చాలా వరకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ రోజు నలభై కోట్ల వరకు అభివృద్ధి పనులకు కూడా మనం ఈ రోజు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. మొన్ననే మన పిల్లలంతా కూడా ఇరవై ఒక్క వేల మంది పిల్లలు యోగా చేసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో మన గిరిజన పిల్లలు శభాష్ చాలా బాగా చేశారు. నూట ఎనిమిది సార్లు వీళ్ళందరూ కూడా సూర్య నమస్కారాలు చేయటం అందరికి కూడా చాలా ఆనందంగా అనిపించింది. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా అభినందించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యంగా ఈ రోజు సెక్యూరిటీ రీజన్స్ వల్ల నేను మన జిల్లా రాలేకపోతున్నాను. అల్లూరి సీతారామరాజు జిల్లా అతి త్వరలో మళ్లీ నేను రావడం జరుగుతుంది. ఈ రోజు ఈ సంవత్సర కాలం పాటు సహకరించినటువంటి అందరి అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, మీ అందరూ కూడా ఏ కార్యక్రమం కావాలి అన్నా కూటమి ప్రభుత్వంలోనే ఖచ్చితంగా జరుగుతుంది. ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం కావాలన్నా కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుంది. కాబట్టి మీ సోదరిగా మీకెప్పుడు అందుబాటులో ఉంటాను. Thank you. నమస్తే.